ఛానలుకి స్వాగతం. రేపే మనందరం ఎంతో ఆతృతగా ఎదురుచూసే కనుమ పండగ. సంక్రాంతి ముగింపు రోజు అయిన కనుమకు మన తెలుగు ప్రజల జీవితంలో ఎంత ప్రాధాన్యత ఉందో అందరికీ తెలుసు. కాని ఈ రోజున చేయాల్సిన ఒక చిన్న పని చాలామందికి తెలియదు. ఆ పని చేస్తే మీ జీవితంలో అదృష్టం గడియారంలాగా నడుస్తుంది. ప్రతి అడుగులో శుభం, ప్రతి ప్రయత్నంలో విజయం మిమ్మల్ని వరిస్తుంది. అయితే ముఖ్యంగా కనుమ రోజున ఏం చెయ్యాలి, అలాగే ఏం చేయకూడదు అనే వివరాలను వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మనం 3 రోజుల సంక్రాంతి పండుగను జరుపుకుంటాం. భోగి, మకర సంక్రాంతి, కనుమ. భోగి రోజు పాతదాన్ని వదిలి కొత్తదాన్ని ఆహ్వానించే రోజు. సంక్రాంతి రోజు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించి కొత్త శుభారంభాన్ని సూచించే రోజు. మరి కనుమ పండగ అంటే పశువుల పండగ. ఇది రైతు జీవితానికి, వ్యవసాయానికి, ప్రకృతికి కృతజ్ఞత తెలిపే రోజు. అయితే మన పూర్వీకులు ఈ రోజున ఆవులను, ఎద్దులను స్నానం చేయించి పూలతో అలంకరించేవారు. తలపై నూనె రాసి తలకాయలకు తాళాలు కట్టి వాటిని సంతోషంగా ఉంచేవారు. ఎందుకంటే అవే మన పొలాల దేవతలు. ఆవు పాలిచ్చి మన ఇంట్లో సంపదను తీసుకుని వస్తుంది. అందుకే ఈ రోజున గోవు పూజ చాలా ముఖ్యమని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే మన పురాణాల ప్రకారం ఆవు అంటే కామధేనువు, అంటే ఏ కోరికైనా తీర్చగల పవిత్రమైన జంతువు. భగవంతుడు శ్రీకృష్ణుడు కూడా ఆవులను ఎంతగా ప్రేమించేవాడో మనందరికీ తెలుసు. ఆయన్ని మనం గోపాలుడు, గోవిందుడు అని పిలుస్తాం. అందుకే కనుమ రోజు గోవులను పూజిస్తే భగవంతుడి ఆశీర్వాదం పొందుతామని పెద్దలు చెబుతారు. ఆవుకు ఇచ్చే నైవేద్యం అంటే సాధారణ భోజనం కాదు. ఇది మన భక్తి, మన కృతజ్ఞత యొక్క ప్రతీకం. అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే కనుమ రోజున ఆవుకి ఒక నైవేద్యం పెడితే కనుక అదృష్టం మీ ఇంటి తలుపు తడుతుంది. అయితే రేపు ఉదయం స్నానం చేసిన తర్వాత ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని కొత్త బట్టలు వేసుకోండి. తర్వాత నైవేద్యాన్ని సిద్ధం చేసుకోండి. నైవేద్యం కోసం మీకు కావలసినవి పచ్చబియ్యం అనగా పసుపు కలిపిన బియ్యం, కొత్త పెరుగు, బెల్లం లేదా చక్కెర అంటే తియ్యటి పదార్థం, అరటిపండు లేదా చెరుకు ముక్కలు, అలాగే తాజా నీరు. అయితే ఈ పదార్థాలు అంటే పచ్చబియ్యం, కొత్త పెరుగు, బెల్లం కానీ చక్కెర కానీ, అలాగే అరటిపండు కానీ చెరుకు ముక్కలు కానీ, అలాగే కొంచెం తాజా నీరు, ఇవన్నీ కలిపి చిన్న పల్లెంలో పెట్టి ఆవు ముందు పూలు చల్లి నైవేద్యంగా అర్పించండి. తర్వాత ఇలా మనసులో చెప్పుకోండి: అమ్మా గోమాత, నువ్వు మా ఇంటి యొక్క లక్ష్మీ రూపం. మా ఇంటికి ధనం, ధాన్యం, ఆరోగ్యం, సంతోషం కలగాలని ఆశీర్వదించు అని ఇలా మనసులో చెప్పుకోండి. ఇలా చెప్పుకొని ఆవు నోటి దగ్గర ఈ నైవేద్యాన్ని పెట్టండి.
ఆవు తిన్నాక మీరు తల వంచి ఆవుకు నమస్కారం చేసుకోండి. ఇది కేవలం సాంప్రదాయం కాదు, ఇందులో గొప్ప శాస్త్రార్థం కూడా ఉంది. ఆవు పూజ అంటే ప్రకృతికి మన కృతజ్ఞత చెప్పటమే. మనకు పాలిచ్చే ఆవు, మన పొలాల్లో దున్నే ఎద్దు, ఇవి లేకపోతే రైతు జీవితం అసాధ్యం. ఈ పూజ ద్వారా మనం విశ్వానికి ఏం చెబుతున్నామంటే మనకు ఇచ్చిన దానికి ధన్యవాదాలు అని. ఆ కృతజ్ఞతే తిరిగి మనకు శుభాన్ని, అదృష్టాన్ని తీసుకుని వస్తుంది. అయితే ఇప్పుడు చాలామంది అడుగుతారు, కనుమ రోజు ఎందుకు ఇంటి నుండి బయటకు వెళ్లకూడదు అని. పురాణాల ప్రకారం కనుమ రోజు పితృదేవతలు, దేవతలు, గోవులు భూమిపై విహరిస్తారని చెప్పబడింది. అందుకే ఈ రోజున ఇంట్లోనే ఉండి కుటుంబంతో సమయం గడపటం చాలా శుభం. ఆధ్యాత్మిక కోణంలో చూస్తే కనుక కనుమ రోజు అంటే మన స్థిరతను సూచిస్తుంది. సంక్రాంతి అనేది మార్పు, కనుమ అనేది స్థిరత. ఈ రోజున బయటకు వెళ్లటం అంటే, కనుమ రోజున బయటకు వెళ్లటం అంటే మన అదృష్ట ప్రవాహాన్ని మధ్యలో మనమే చెదరగొట్టటమని పెద్దలు చెబుతున్నారు. అందుకే మన పెద్దలు ఏం చెబుతారంటే కనుమనాడు కడప దాటవద్దు అని, ఇంట్లోనే ఉండు, ఆవుని పూజించు, శుభం పొందు అని చెబుతారు. ఈ మాటల్లో లోతైన అర్థం ఉంది. అయితే కనుమ రోజు చేయాల్సినటువంటి కొన్ని పనులు కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితంలో శుభాన్ని తీసుకుని వస్తాయి. ఆవుకు నైవేద్యం ఇచ్చిన తర్వాత కుటుంబమంతా కలిసి భోజనం చేయండి. గోపూజ అనంతరం దేవుడికి పాలు, బెల్లం నైవేద్యంగా పెట్టండి. మీ వద్ద ఉన్న పాత వస్త్రాలు, ధాన్యం, పాలు పేదవారికి దానం చేయండి. సాయంత్రం వేళ దీపం వెలిగించి గోపాలకృష్ణాయ నమః అని 11 సార్లు జపించండి. ఇలా చేస్తే కనుక ఈ సంవత్సరమంతా మీరు ఎక్కడికి వెళ్ళినా కాని విజయం మిమ్మల్ని వరిస్తుంది. అయితే మన శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే గోపూజా ఫలం లక్ష పూజా ఫలానికి సమానం అని. ఆవు దేహంలో అన్ని దేవతలు నివసిస్తారు. ఆవు నుదుటిపై బ్రహ్మ, మెడపై విష్ణు, వెనుక భాగంలో రుద్రుడు ఉంటారు. అందుకే ఆవుకు నమస్కారం చేయటం అంటే సాక్షాత్తు త్రిమూర్తులకు నమస్కారం చేసినట్లే. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈసారి కనుమ రోజున చంద్రుడు పుష్య నక్షత్రంలో ఉండటం ఒక శుభసూచకం. ఈ సమయంలో గోవు పూజ చేయటం వల్ల ధనలాభాలు, అనుకోని అవకాశాలు, విజయాలు కలుగుతాయి. అందుకే ఈరోజు ఎవరైనా సరే చిన్నల నుండి పెద్దల వరకు ఆవుకు పూజ చేయటమే కాదు, మనసులో సంతోషం, భక్తి కలిగి ఉండటం చాలా ముఖ్యం. అయితే ఈ కనుమ పండుగను మనమొక అవకాశంగా తీసుకోవాలి. ప్రకృతికి, పశువులకు, మన వ్యవసాయానికి కృతజ్ఞత చెప్పే రోజుగా జరుపుకోవాలి. రేపు తెల్లవారగానే ఆవుకు నైవేద్యం పెట్టండి. ఊరు దాటి బయటకు వెళ్లకుండా కుటుంబంతో సమయాన్ని సంతోషంగా గడపండి. మీ జీవితంలో తిరుగు అనే మాటే ఉండదు. ప్రతిరోజూ సంతోషం, ఆరోగ్యం, శాంతి మీతోనే ఉంటాయి. మన పెద్దలు ఒక మాట చెబుతారు, కనుమనాడు గోవు తిన్నదే మన ఇంటి అదృష్టం తింటుంది అని. ఈ మాట విన్నప్పుడు కొందరికి నవ్వొస్తుంది, కాని దీనికి చాలా లోతైన అర్థం ఉంది. ఆవు నైవేద్యం తింటే ఆ ఇంటికి పుణ్యం పెరుగుతుంది. ఎందుకంటే ఆవు తినే ఆహారం దైవ పూజకు సమానం. ఆవు నాలుకపై లక్ష్మీదేవి స్థానం ఉందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఆవు ముందు పెట్టిన పదార్థం అంటే అది లక్ష్మీ నైవేద్యం అన్నమాట.
ఆవు పూజ అంటే కేవలం పూలు వేసి నైవేద్యం పెట్టడమే కాదు, చెయ్యకూడని పనులు కూడా కొన్ని ఉన్నాయి. ఆవు ముందు చెప్పులు వేసుకుని నిలబడకండి. గోవు వెనక భాగం వైపు తిరిగి ఉండకండి. పూజ తర్వాత వెంటనే బయటకు వెళ్లకండి. ఆవు తిన్న నైవేద్యాన్ని చెత్తగా పారేయకండి. దాన్ని గోవు దగ్గర నేలపై ఉంచండి. ఇలా గౌరవంతో పూజ చేస్తే పుణ్యం రెట్టింపవుతుంది. వాస్తు ప్రకారం ఆవు అంటే శుభసూచక జంతువు. ఇంటి ముందు గోవు వస్తే లేదా గోమాత అరుపు మీకు వినిపిస్తే దాన్ని ధనలాభ సూచన అని పాత వాస్తు గ్రంథాలు చెబుతాయి. అందుకే కనుమ రోజు ఆవును చూసి గోమాతా నమః అని చెప్పటం చాలా శుభం. ఈ సమయానికి మీరు కొత్త ఆలోచన మొదలు పెడితే లేదా కొత్త వ్యాపారం ప్రారంభిస్తే అది విజయం దిశగా సాగుతుందని పెద్దల నమ్మకం. కనుమ రోజున గోవు పూజ చేసేవారికి జ్యోతిష్యంలో ఒక ప్రత్యేక యోగం కలుగుతుంది. దాన్ని గోపాల యోగం అంటారు. గోపాల యోగం కలిగిన వారికి ఎక్కడున్నా అడ్డంకులు తొలగిపోతాయి. ధనం ధాన్యం నిలుస్తాయి. పిల్లల విద్యలో అభివృద్ధి వస్తుంది. కుటుంబంలో ఆనందం, ఆరోగ్యం నిలుస్తుంది. ఈ యోగం పొందటానికి పెద్ద పెద్ద హోమాలు అవసరం లేదు. రేపు ఆవు ముందు మనస్ఫూర్తిగా పూలు పెట్టి నమస్కరించటం సరిపోతుంది. రేపు ఆవు పూజ చేసిన తర్వాత ఒక చిన్న పరిహారం చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరపడుతుందని కూడా పండితులు చెబుతున్నారు. ఆవు పూజ తర్వాత ఒక రూపాయి నాణెం కాని లేదా బెల్లం ముక్క కాని ఆవు ముందు ఉంచండి. అది ఆవు తినకపోతే ఆ నాణెం లేదా బెల్లం ముక్కని ఇంటి దేవుడి పక్కన ఉంచండి. ఇలా చేస్తే ఆ ఇంటి ధన ప్రవాహం ఎప్పుడూ ఆగదు. పురాణాల్లో ఏం చెప్పబడిందంటే కనుమ రోజున భగవంతుడు శ్రీకృష్ణుడు గోకులంలో ఆవులతో తిరుగుతాడని. ఆ సమయంలో ఎవరు గోపూజ చేస్తే వారి ఇంట్లో గోపాలుడు తానే దర్శనమిస్తాడట. అందుకే పెద్దలు ఏం చెబుతారంటే కనుమ రోజు ఆవు పూజ అంటే కృష్ణుడి పూజే అని. ఆవు పూజ అనంతరం గోవిందా గోపాల అనే నామస్మరణ చేస్తే మనకు అంతరంగ శాంతి, దైవానుగ్రహం లభిస్తాయి. చూశారు కదండి, కనుమ రోజున గోవుకు ఏ నైవేద్యం పెట్టాలి, గోవును ఏ విధంగా ఆరాధించాలి, అలాగే కనుమ రోజున ఊరు దాటి ఎందుకు వెళ్లకూడదు, ఈ ప్రతి అంశం గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.